Welcome to Janam Voice. Hanumakonda జిల్లా జూన్ తొమ్మిదవ తేదిన ఆదివారం రోజున జరగనున్న గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు హనుమకొండ జిల్లా అడిషనల్ కలెక్టర్ అన్నారు.
పరీక్ష రోజు ఉదయం తొమ్మిది గంటల నుండి అభ్యర్థులను పరీక్ష హాల్లోకి అనుమతిస్తారని, పది గంటలకు పరీక్ష కేంద్రాల గేట్లను మూసివేస్తారని, పది గంటల తర్వాత సెకండ్ ఆలస్యమైనా ఎవరిని అనుమతించడం జరగదు. పరీక్షకు వచ్చిన అభ్యర్థులు హాల్ టికెట్ నందున్న నియమ నిబంధనలు తప్పకుండా పాటించాలన్నారు. అభ్యర్థులు తమకు కేటాయించిన పరీక్ష కేంద్రాన్ని ముందస్తుగా చూసుకున్నట్లయితే పరీక్ష రోజు పరీక్ష కేంద్రానికి సులువుగా చేరుకోవచ్చని, పరీక్ష రాయడానికి బబ్లింగ్ బ్లాక్ లేదా బ్లూ బాల్ పెన్ మాత్రమే అనుమతిస్తారని అన్నారు. పరీక్ష హాల్లోనికి mobile phones, smart watch, calculator, white papers, pen drive, tablet, hearing solutions సంబంధించిన ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అనుమతించడం జరగదన్నారు. అలాగే అభ్యర్థులు షూస్ కాకుండా కేవలం చెప్పల్స్ మాత్రమే ధరించి రావాలని తెలిపారు. తర్వాత పరీక్ష పూర్తయిన తర్వాత మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఎవరిని బయటికి పంపడం జరగదని, అభ్యర్థులు పరీక్షను రాసిన తర్వాత ప్రశ్నపత్రం తమతో పాటు తీసుకెళ్లడానికి వీలుగా ఉంటుందన్నారు. పరీక్ష కేంద్రాల వద్ద ఉదయం ఆరు గంటల నుంచి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని తెలిపారు.
కావచ్చు, మీ స్మార్ట్ వాచ్ కావచ్చు, మొబైల్ ఫోన్ కావచ్చు, బ్లూటూత్ కావచ్చు, ఏదైనా ఎలక్ట్రానిక్ ఐటమ్ మీరు తీసుకో వెళ్ళ వెళ్ళకండి. ఎలక్ట్రానిక్స్ ఐటమ్ లోపల మీరు తీసుకుపోతే మాత్రమే మీ ఎగ్జామ్ నుంచి డీబార్ అవుతారు. దాంతోపాటు ఒక క్రిమినల్ కేసు కూడా మేము బుక్ చేస్తాము. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే ఎగ్జామ్ మొత్తం ఫేర్ మేనర్లో రాసుకోండి. There should be no attempt to do any sort of cheating, any sort of malpractices in the examination. దాంతోపాటు ఇంకోటి ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ ఏంటంటే జ్యువెలరీ మీరు మీతో పాటు తీసుకోకండి. Try to put all your jewellery at your home. Try not to carry any jewellery in the in the examination hall. దీంతోపాటు షూస్ కూడా మీరు shoes are not allowed in the exam center, so please wear chappals when you come to the examination hall. One forty four section one forty four has been initiated in all the examination center. దానికి అర్థం ఏంటంటే మూడు కిలోమీటర్ వరకు ప్రతి ఒక్క ఎగ్జామ్ సెంటర్ నుండి మూడు కిలోమీటర్ వరకు there will be no photocopy shop, no internet shop opened from morning nine నుండి ఎగ్జామినేషన్ వన్ వరకు, వన్ పిఎం వరకు no shop will be allowed to remain open. So అన్ని షాప్స్ నుండి నా రిక్వెస్ట్ ఏంటంటే, నా రిక్వెస్ట్ ఒకటే, మీరు ఎగ్జామ్స్ నడుస్తుంది కాబట్టి please keep your shops closed till one P M tomorrow, till the afternoon examination, till it is finished and full shape. Total మనకు ఫార్టీ ఫైవ్ సెంటర్స్ ఉన్నాయి అండ్ ఎలెవెన్ రూట్స్ ఉన్నాయి. ఈ ఫార్టీ ఫైవ్ సెంటర్స్లో దాదాపు twenty four thousand students exam రేపు రాస్తారు. మీ అందరు స్టూడెంట్స్కి మన మొత్తం అడ్మినిస్ట్రేషన్ నుంచి, మన మొత్తం జిల్లా నుంచి we wish you all the very best. Do your best in the examination and we expect you all come out with flying colours. But with that, please read all the instructions carefully once again today itself. మీరు ఈ రోజు మంచి ప్రశాంతంగా అన్ని ఇన్స్ట్రక్షన్స్ చదివితే మాత్రమే రేపు మీకు ఏ బాధ ఉండదు. సో అంత చెప్పేసి మన నుంచి మరి ఒకసారి మీ అందరికీ ఆల్ the best wish చేస్తున్నామండి. Thank you.